సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త మండలి చైర్మన్గా కంటే జగదీష్ మోహన్ రావు ప్రమాణ స్వీకారం. కాకినాడ జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్త మండలి సభ్యులను బుధవారం ఉదయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వీరిచే ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఆశీర్వదించారు. ఈ యొక్క ధర్మకర్త మండలి చైర్మన్గా కంటే జగదీష్ మోహన్ రావు, ఇతర సభ్యులుగా చీమలకొండ వీరభద్ర ప్రసాదరావు, తాతపూడి సత్య అరుణవంశీ, గొల్తి సత్యనారాయణ, తాతిపూడి పవన్ కుమార్, అలోక్ చంద్ర జైన్, కంచర్ల సుష్మా మోహిని, కొండపల్లి సత్యవాణి, మందపల్లి భాను వెంకట పద్మ, బాడితిమాని లక్ష్మి, గోనిపాటి బుల్లెమ్మ, రాజు వెంకటరమణ సభ్యులుగా ఎంపిక కాబడ్డారు. ఈ యొక్క కార్యక్రమానికి డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి, పట్టణ అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొని సభ్యులకు మరియు చైర్మన్కు శుభాకాంక్షలను తెలియజేసినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి వడ్డీ శ్రీనివాస్ మీడియాకు తెలిపారు.
ఈవో గారు.
కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మరియు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడిన మీ పేరు చెప్పుకోండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై దేవస్థానము బాగోగుల కొరకు పని చేయగల దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం 30/87లోని సూత్రములను వాటి ప్రకారం చేయి. మీరు అక్కడ సంతకం పెట్టేవారు.
ఫోటోకి ఇలా పోజమ్మా.
వాళ్ళు రాసుకుంటారులేండి, సైన్ చేసి.
ధర చెప్పు.
ఒకసారి ఇక్కడ ధర్మకర్త అని ఉంది కదా.
భీమవరం గుళ్ళో ఉన్నారు.
శంఖచక్రగదాస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి మహాపాపరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదామూర్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అలా చెప్పండి అందరూ కూడా. శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరాలని నమస్కారం చేసుకుని 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ కొమ్మకు గుచ్చేయండి.
శత్రునాశిని.
అమ్మ అయిన వాళ్ళు పక్క తప్పుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా మామూలు తిరగడానికి వీలుగా ఉంటుంది. అయిన వాళ్ళు చక్కగా లోపలికి వెళ్ళండి దర్శనానికి. 3 సార్లు ప్రదక్షిణ చేయండి.
వచ్చాను సార్.
అలాగే రావాలి.
పల్లకి ఉంది కాబట్టి ఇలా మధ్యలో.